ఎంతో విశేషమైన కార్తీక మాసంలో అస్సలు తినకూడనటువంటి ఆహార పదార్థాలు ఏంటో చూద్దాం. చాలామంది కార్తీక మాసంలో తినకూడని పదార్థాలు అంటే మాంసాహారం, గుడ్డు ఇలా మాత్రమే అనుకుంటారు. కానీ కొన్ని కూరగాయలు కూడా కార్తీక మాసంలో అస్సలు తినకూడదు. అవి ఏంటో చూద్దాం. కార్తీక masam భక్తి, నియమాలు ఇంకా శ్రద్ధతో కూడినటువంటి, శుద్ధతతో కూడినటువంటి ప్రత్యేకమైనటువంటి నెల. ఈ నెలలో మన ఆచారాలు మాత్రమే కాదు, మనం తీసుకునే ఆహారంలో కూడా నియమాలను పాటించడం అనేది చాలా ముఖ్యం. అప్పుడు మాత్రమే మనము నియమ నిష్ఠగా ఉన్నట్టుగా ఉంటుంది. ముఖ్యంగా శాస్త్రం ప్రకారం కార్తీక మాసంలో కొన్ని ఆహార పదార్థాలను మానుకోవాలి. ఇవి శరీర శుద్ధికి, మానసిక నియమానికి సహకరిస్తాయి. ముఖ్యంగా కార్తీక మాసంలో మనము ఎంత భక్తి శ్రద్ధలతో పరమశివుని పూజించుతామో అంతే భక్తి శ్రద్ధలతో నియమ నిష్ఠలతో కూడా ఉండాలి. అయితే కార్తీక మాసంలో అస్సలు తినకూడనటువంటి ఆహార పదార్థాలు ఏంటో చూద్దాం. అందులో ముందుగా మాంసాహారం. మాంసాహారం కానీ గుడ్డును కానీ అలాగే చేపలు ఇలా వీటిని అస్సలు కార్తీక మాసంలో తినకూడదు. అలాగే కార్తీక మాసంలో మర్చిపోయి కూడా ఉల్లిపాయలను తినకూడదు. ముఖ్యంగా ఉల్లిపాయ, వెల్లుల్లి పూర్తిగా కార్తీక మాసంలో నిషిద్ధం. అలాగే ఇంగువ, ముల్లంగి, వంకాయ ఇంకా గుమ్మడికాయ కూడా అస్సలు తినకూడదు. అలాగే కార్తీక మాసంలో మిగిలినటువంటి అన్నాన్ని వేడి చేసి అస్సలు తినకూడదు. ముఖ్యంగా ముందు రోజు అన్నం కానీ లేదా ముందు రోజు అన్నం కదా అని పోపు వేయడం లేదా ఆ అన్నాన్ని నిమ్మకాయ పులిహోరగా కానీ ఇలా చేసి వేడి చేసి తింటూ ఉంటారు. అయితే మిగిలిన అన్నాన్ని అస్సలు వేడి చేసి తినకూడదు. పాత వంటలను కూడా అలానే వేడి చేసి తినకూడదు. అలాగే కార్తీక మాసంలో ఉసిరిని కానీ కొబ్బరికాయను కానీ తినకూడదు. అలాగే మద్యానికి దూరంగా ఉండాలి. పొగాకు, మద్యపానం వంటి వాటికి దూరంగా ఉండాలి. అలాగే ఈ కార్తీక మాసంలో పుచ్చకాయను, వెలగ పండును అంటే వాటర్ మిలన్ని ఇంకా వెలిగ పండును కూడా అస్సలు తినకూడదు. అలాగే మినపప్పు, పెసరపప్పు, శనగలు, ఉలవలు ఇంకా కందులను ఈ కార్తీక మాసంలో అస్సలు తినకూడదు. అలాగే ఈ పదార్థాలను వాడకపోవడం ద్వారా శరీరం తేలికగా మారుతుంది, ఆత్మశుద్ధికి ఉపకరిస్తుంది. అలాగే ఆయుర్వేదం ప్రకారం కూడా ఇవి అజీర్ణానికి, అలసటకు కారణం కాబట్టి వీటన్నింటికీ కూడా కార్తీక మాసంలో దూరంగా ఉండాలి. కార్తీక మాసంలో సూర్యరశ్మి, సూర్యుని వేడి అనేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఆహారం కూడా అంత త్వరగా జీర్ణం కాదు. అందుకే ఈ ఆహార నియమాలన్నీ కూడా పాటించాలి అని చెప్తారు. అలాగే కార్తీక మాసంలో అష్టమి తిథి ఉన్నటువంటి రోజును కొబ్బరికాయ తినకూడదు. భగవంతునికి కొబ్బరికాయ కొట్టవచ్చు, కానీ ఆ రోజున కొబ్బరికాయను మాత్రం తినకూడదు. అలాగే ఆదివారం రోజులలో ఉసిరికాయను తినకూడదు. ముఖ్యంగా కార్తీక మాసంలోని ఆదివారాలలో పులుపు పదార్థాలను అస్సలు తినకూడదు. చింతపండును కానీ నిమ్మకాయను కానీ ఉసిరికాయను కానీ ఆదివారం రోజున తినకూడదు. ఈ నియమాలన్నింటినీ కూడా శాస్త్రోక్తంగా చెప్పబడ్డవి కాబట్టి ప్రతి దాని వెనుక ఆరోగ్యపరమైనటువంటి రహస్యం కూడా ఉంది. అలాగే ఆధ్యాత్మికపరమైన కారణాలు కూడా ఉంటాయి. అందుకే వీటన్నింటినీ కూడా పాటించడం చాలా మంచిది. ఈ కార్తీక మాసంలో చేసే ఉపవాసాలు, దీపదానాలు, అలాగే మంత్ర జపాలు అన్నీ కూడా మనకు ఎంతో మంచి చేస్తాయి. తేలికపాటి ఆహారం తీసుకొని ఈ భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసినట్లయితే మానసికంగా ప్రశాంతంగా ఉంటుంది. అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. స్థిరమైనటువంటి శాశ్వతమైనటువంటి జీవితం ఏర్పడుతుంది. ముఖ్యంగా ఇవన్నీ కూడా కార్తీక మాసంలో విషంతో కూడుకున్నటువంటి పదార్థాలుగా మారుతాయి. అందుకే కార్తీక మాసంలో వీటిని నిషేధించారు.